జై శ్రీరామ్. నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు. భగవంతుడు ఒక్కడే, సృష్టి ఒకటే. సృష్టి పరిపూర్ణమైనది, భగవంతుడు పరిపూర్ణమైన వాడు. రామకృష్ణ పరమహంస గారు ఒక మాట చెప్తారు విద్య అనే దాని గురించి. ఆయన ఏం చెప్తారంటే, విద్య అంటే మనం ఏమి జ్ఞానం, దానివల్ల ఏం తెలుసుకోవాలి, విద్య వల్ల మనకి ఏం రావాలి, ఎలా చేయాలి, పిల్లలు చదివించుకోవడం, ఇవన్నీ కూడా మామూలు విద్య. కానీ అసలైన విద్య అంటే ఏంటి అని అనేదానికి శ్రీరామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తాడు. దైవాన్ని తెలుసుకోవడం నిజమైన విద్య. ఇది భక్తులు కానీ కర్మ జ్ఞానులు కానీ అందరూ ఇదే విషయం. దైవం మన దగ్గర తెచ్చుకోవాలి. ఎందుకు అంటే ఆత్మస్వభావంగా ఆయన తల్లి తండ్రి, ఆయన బిడ్డల మనం. మీరు పూజించేటప్పుడు కానీ లేదా మిగతా భగవంతుడిని సేవించడంలో కానీ ఆయనకి అన్ని విధాల సేవలు చేయండి, అన్ని విధాల పూలు చేయండి. ఆయన అనేక గుణములు కలిగిన వాడు, సద్గుణములు కలిగిన వాడు. కనుక ఆయన పిల్లలు కూడా అలాంటి గుణాలు ఉండాలి కదా, ఉంటుంది. అయితే మీరు ప్రార్థించేటప్పుడు మాత్రం ఏమని ప్రార్థించాలి? అయ్యా, నువ్వు నా తల్లి తండ్రివి, నువ్వే నాకు తల్లి తండ్రి, కనుక మమ్మల్ని ఎందుకు పుట్టించావు? ఇక్కడ పుట్టించావు, పుట్టిస్తే అందరిని సమానంగా ఎందుకు పుట్టించలేదు? కర్మ అంటున్నాం. ఈ కర్మలంతా మేము భరించి మీ బిడ్డలమైనప్పుడు నేను ఇప్పుడే నీ బిడ్డ అని చెప్పుకుంటున్నాను, మీరు నా బిడ్డ అని మీరు అనుకోవాలి. మేమంతా కూడా మీ పిల్లలం. పిల్లలు తల్లిదండ్రుల్ని దయ చూపండి, కరుణ చూపండి, ప్రేమ చూపండి అని ఎందుకు అడుక్కుంటారు పిల్లలు? పిల్లలకి ఏం కావాల్సి కావాల్సిందో, పిల్లలు పిల్లల్లో ఏమేమి కోరికలు ఉన్నాయో, పిల్లల్లో ఎటువంటి భావాలు ఉన్నాయో ఇవన్నీ తీర్చవలసిన బాధ్యత తల్లిదండ్రులే కదా. తల్లిదండ్రులని నీది బాధ్యత స్వామి, నీ బాధ్యతను నిర్వహించు. మమ్మల్ని కన్నావు, పెంచావు, ఇక్కడ పోషిస్తున్నావు, ఈ భూమి మీద పంపించావు, మరి నువ్వు సహాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు? దీని దయా జాలి కరుణ అని అనకూడదు అని అంటాడు ఆయన రామకృష్ణ పరమహంస. ఎందుకు? మీకు హక్కు ఉంది. రాజయోగం కూడా ఇదే చెప్తుంది. బిడ్డలుగా మీ తండ్రిని అడిగే హక్కు ఉంది. హక్కు గుర్తు చేయండి మీరు ఆయనకి. మీ బాధ్యత తండ్రి ఇది, మేము మంచి వాళ్ళం, సహృదయులం, ప్రేమమూర్తులం, పవిత్రాత్మలం, ఇన్ని విధాలుగా మీరు మమ్మల్ని జ్ఞానం ఇచ్చారు, చదువు ఇచ్చారు. ఈ చదువుతో మేమేం చేస్తున్నాము, నీళ్ళు మాకు మన్నించండి అని అడగండి అంటాడు రామకృష్ణ పరమహంస. ఓం నమో నారాయణాయ.